నెలల పాటు అంతరిక్షంలో చిక్కుకుపోయి తిరిగి భూమి మీదకు వస్తున్న భారత సంతతికి చెందిన సునీత విలియమ్స్. దాదాపు తొమ్మిది నెలల పాటు అంతరిక్షంలో చిక్కుకుపోయిన భారత సంతతికి చెందిన సునీత విలియమ్స్ మరో వ్యోమగామి బుచ్ విల్మోర్ ఎట్టకేలకు భూమిని చేరుకోనున్నారు. అమెరికా సమయం ప్రకారం మంగళవారం సాయంత్రం ఐదు గంటల యాభై ఏడు నిమిషములకు వారు భూమి మీద ల్యాండ్ అవనున్నట్లు ప్రకటించిన NASA.
Onishi, the first Crew ten astronaut through the hatch, followed by Peskov. Nicole Ayers, the first of the Flies, newest class of astronauts to enter, and last commander of Crew ten, Anne McClain.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.